Welcome to bepositivenews channel. Today's video is very special guys, ఎందుకంటే మనం ఒక రియల్ లైఫ్ హీరో గురించి మాట్లాడుకోబోతున్నాం. Yes, I'm talking about a man of action, the man who redefined policing in our district. ఆయన ఎవరో కాదు, మన సిపిఎస్ఎం విజయ్ కుమార్ సార్. కొంతమంది అధికారులు వస్తారు, వెళ్తారు, కానీ మరికొందరు మాత్రమే ఇంపాక్ట్ క్రియేట్ చేస్తారు. Vijay Kumar sir is that impact. ఆయన సర్వీస్ లో siddipet చూసిన మార్పులు అన్ని ఇన్ని కావు. He didn't just maintain law and order. ఆయన వచ్చాక అక్రమార్కులకి షాక్ తగిలింది. police స్టేషన్ అంటే భయం కాదు, అదొక నమ్మకం అని నిరూపించారు. స్టేషన్ కి వెళ్లాలంటే భయం పోగొట్టి police మీ స్నేహితుడు అనే మాటని నిజం చేశారు. అక్రమ మద్యం నుంచి గంజాయి వరకు అక్రమార్కుల గుండెలో నిద్రపోయారు. ట్రాఫిక్ రూల్స్ అయినా, ఉమెన్ సేఫ్టీ అయినా విజయ్ కుమార్ సార్ ఉన్నారంటే ఒక భరోసా ఉండేది. He made Siddipet district safer for our sisters and mothers. కేవలం కాకి డ్రెస్ వేసుకోవడమే కాదు, బ్రెయిన్ పవర్ తో టెక్నాలజీని వాడుతూ నేరాలని కంట్రోల్ చేయడంలో ఆయన రూటే సపరేట్. రీసెంట్ ఎలక్షన్స్ టైంలో ఆయన చూపించిన maturity and planning, hats off sir. Siddipet is going to miss your Singam style presence. మీరు ఎక్కడున్నా ఆ కాకి పవర్ తో జనాలని కాపాడుతూనే ఉంటారని మాకు తెలుసు. Power follows those who know how to use it for the people, and that is Vijay Kumar sir. We salute sir. You came, you saw and you definitely conquered our hearts.